ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఇవాళ భోగి పండగ అనగా ఏంటి, అసలు భోగి రోజు మనం మంటలు ఎందుకు వేస్తాం, ఆ మంటలకు ఉండే విశిష్టత ఏంటి, దానికి ఉండే ప్రత్యేకత ఏంటో మనం తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా భోగి రోజు వేసే మంట అనేది కేవలం మనం పండగ రోజు మాత్రమే మంట వేసి మన ఇంట్లో ఉన్న పాత వస్తువులను అందులో పడేసి మనం మంట పెడతామన్నది కరెక్ట్ కాదు. కానీ దానికి ఉన్న వాస్తవం ఏంటంటే, పూర్వకాలంలో రురువు అని ఒక రాక్షసుడు అపారమైన తపస్సు చేసి బ్రహ్మను ఒక వరం కోరాడు. ఆ వరం ఏంటంటే, నాకు చావు ఉండకూడదు అని. అప్పుడు బ్రహ్మగారు ఏం చెప్పారంటే, నీ పుట్టుక చావుతో ముడిపడిపోయింది, నీ చావు లేదు అని నీకు నేను వరం ఇవ్వలేను, ఎందుకంటే నువ్వు పుట్టేవు కనుక. అయితే నీ చావు ఉంటుంది, అది ఎలా ఉండాలో నువ్వే కోరుకో అని బ్రహ్మ రురువుకి చెప్పిన తర్వాత ఆ రాక్షసుడు రురువు ఏ వరం కోరాడనంటే, అయితే నా చావు ఎప్పుడు ఉండాలి అనంటే, ఎవరైతే 30 రోజులు వాళ్ళు గొబ్బెమ్మని పూజించి వాళ్ళు రకరకాల ముగ్గుల్లో నన్ను పెట్టి, నన్ను 30 రోజులు గొబ్బెమ్మలో పెట్టి తరువాత రానున్న ఆ సంవత్సరంలో వచ్చే ధనుర్మాసంలో 30 రోజులు నన్ను గొబ్బెమ్మలో పెట్టి పూజించిన తరువాత నన్ను మంటల్లో పెట్టి కాలస్తారో అప్పుడే నా చావు ఉంటుందని ఆయన వరం కోరుకున్నాడు. బ్రహ్మగారు తదాస్తు అన్నారు, ఎందుకంటే ఆడికి చావు ఉంది కాబట్టి. అయితే తను రాక్షసుడు కాబట్టి ఎంతోమంది దేవతల్ని బాధ పెట్టిన తర్వాత ఆ దేవతలందరూ ఆడి చావు ఎలా ఉందోనని తెలుసుకొని అప్పుడు ఉన్న ధనుర్మాసంలో వచ్చే భోగి రోజు కన్నా ముందు మనం ఆ టైంలో ఎందుకు ముగ్గు వేసి అందులో గొబ్బెమ్మను పెడతామని అంటే, ఆ గొబ్బెమ్మ పేరే రురువు. ఆడిని అలా పూజించిన తర్వాత మనం ఏ విధంగా ఆ భోగి పండగ రోజు మనం మంటల్లో కాలస్తామో, మంటల్లో అంటే మన ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ మనం తగలబెడతామో, ఆ మంటలతో పాటు ఆ రాక్షసుడు చనిపోతాడని శాస్త్రంలో చెప్పబడింది. అయితే అది అనాది కాలం నుంచి వచ్చేదే. అయితే మనం ఆ రోజు ఏం చేయాలి అంటే, భోగి పండుగ రోజు పొద్దున్నే అర్లీ మార్నింగ్ మన ఇంట్లో ఏ ఏ వస్తువులు అయితే ఉన్నాయో మనం తయారు చేసి పెట్టిన కొన్ని తాటేకులు, కొన్ని మండించేదానికి కొన్ని వస్తువులు, కట్టెలు అవన్నీ చేసుకొని మనం మండించిన తర్వాత అందులో మనం ఖచ్చితంగా ఓ పాత్ర, ఓ కుండ కానీ లేదంటే ఏదైనా ఒక రాగి పాత్ర కానీ ఏదన్నా పెట్టి మనం భోగి మంట ఏమైతే వేస్తామో ఆ మంటలో కాస్త వాటర్ పెట్టి మనం మండిస్తాం. ఏ మంటల్లో అయితే మనం పెట్టిన వాటర్ ఉంటాయో అవి కాస్త తీసుకొని మనం స్నానం చేస్తాం. స్నానం చేసిన తర్వాత మళ్ళీ మనం ఆ మంట దగ్గరకు వచ్చి కొత్తగా పెళ్ళిన భార్యాభర్తలు అయితే వాళ్ళిద్దరూ ఆ మంట చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణాలు చేసిన తర్వాత అప్పుడు ఏం చేయాలి అని అంటే, ఏ మంటలైతే మండించున్నామో అక్కడ ఉన్న బూడిద కొంచెం తీసుకొని నుదుటిన మన గుండెల భాగాన మన చేతికి పూసుకోవాలి. కొత్తగా పెళ్ళిన వాళ్ళు కావచ్చు, పెళ్ళి అయిన బిడ్డలు ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకు ఆ సంవత్సరం అంతా సుభిక్షంగా ఉండాలి అని మనం అనుకుంటే మన కుటుంబ సపరివార సమేతంగా మనం స్నానం చేసిన తర్వాత ఆ భోగి మంట దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న బూడిదని కొంచెం నుదుటిన మన గుండెల భాగాన మన చేతికి పూసుకొని మనం ఆ మంట చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. ఈ 3 ప్రదక్షిణాలు చేసేటప్పుడు మనం ఓ మంత్రం జపించాలి. ఆ మంత్రం ఏంటంటే, అగ్ని నుంచి మాకు సిరి సంపదలు వచ్చుగాక. ఈ మంత్రాన్ని మనం 9 సార్లు చదివి 3 ప్రదక్షిణాలు మనం వేసిన మంట చుట్టూ తిరగాలి. ముఖ్యంగా అందరూ తిరగకపోయినా ఆ ఇంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారు స్నానం అయిపోయిన తర్వాత కొత్త బట్టలు ధరించి ఆ భోగి మంట దగ్గరకు వచ్చి అగ్ని నుంచి మాకు సిరి సంపదలు వచ్చుగాక అని నమస్కారం చేసుకొని ఆ విభూది బొట్టు పెట్టుకొని 3 ప్రదక్షిణాలు చేసి ఈ మంత్రాన్ని 9 సార్లు చదవాలి. అగ్ని నుంచి మాకు సిరి సంపదలు వచ్చుగాక అని చదివితే ఆ సంవత్సరం అంతా మనకు సిరి సంపదలతో ధనధాన్యాలతో సంతోషంగా సుభిక్షంగా ఉంటామని శాస్త్రం చెప్పబడింది. కనుక భోగి రోజు ఈ చిన్నపాటి పూజా విధానం పాటించి మీ కుటుంబ సపరివార సమేతంగా అందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృష్ణార్పణ.